నమస్తే, JLtv seven news కి స్వాగతం. హైదరాబాద్ మహానగరంలో ఆలయాలకు కొదవలేదు. ఈ మహానగరం చుట్టూ చారిత్రాత్మకమైన ఆలయాలు అధిక శాతం ఆలయాల్లో అనునిత్యం భక్తులతో కిటకిటలాడుతాయి. అందులో ఫలక్నామాలో వెలిసిన శ్రీ కాళీమాత దేవి ఆలయం వంద సంవత్సరాల క్రితం శ్రీ కాళీమాత దేవి పురాతనమైన మర్రి చెట్టు కింద శ్రీ కాళీమాత దేవి వెలిసింది. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంలా దినదినాభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి వచ్చి శ్రీ కాళీమాత దేవి దర్శనం చేసుకుంటున్నారు. శ్రీ కాళీమాత దేవితో పాటు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆలయాలు కూడా ఉన్నాయి. జంట నగరాల్లో నుంచి కాకుండా తెలంగాణ నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా విచ్చేసి కొలువు తీరిన అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. కొందరు భక్తులు అమ్మవారికి ఎర్రగుడ్డలతో ముడుపులు కట్టడం, అమ్మవారికి ఒడిబియ్యం పోయడం, అలాగే ఆలయం ప్రాంగణంలో భోజనాలు తయారు చేసి నైవేద్యం ఎక్కించి తమ తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం దినాలలో వేలాది మంది భక్తులు విచ్చేసి ఆయా పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కాళీమాత దేవి ఆలయం హైదరాబాద్ లోని ఫలక్నుమా రైల్వే స్టేషన్ ఆనుకొని ఉంది. ఆలయం కూడా సౌత్ సెంట్రల్ రైల్వేకు చెందిన స్థలంలో ఉండటంతో నిర్వాహకులు స్థానిక ఎంఐఎం పార్టీకి చెందిన కార్పొరేటర్ జగన్ ఈ ఆలయం చైర్మన్ గా ఉన్నారు. చైర్మన్ జగన్ తో పాటు మరికొందరు ఆలయంలో సేవలు అందిస్తున్నారు. ఈ ఆలయంలో భక్తులకు కనీస వసతులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే మహిళా భక్తులు బాధలు వర్ణనాతీతం. ఆలయం ఎదురుగానే హిందూ శ్మశాన వాటిక, మహిళల టాయిలెట్ వెళ్లాలంటే అసలు అసౌకర్యంగా లేదు. సౌత్ సెంట్రల్ రైల్వే శాఖకు చెందిన వెయ్యి గజాల స్థలంలో ఉన్న ఈ ఆలయం అభివృద్ధి పదంలో తీసుకెళ్లి సకల వసతులు కల్పించాలని భక్తులు ఈ సందర్భంగా కోరుతున్నారు. వెయ్యి గజాల స్థలంలో ఉన్న ఈ ఆలయం అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాలని తాము తీవ్రంగా కృషి చేస్తున్నామని హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుడు అసదుద్దీన్ ఓవైసీ దృష్టికి కూడా తీసుకెళ్లామని, ఎన్నికల ప్రక్రియ ముగిసిందని అభివృద్ధికి తమ ప్రయత్నాలు తీవ్రతరం చేస్తామని నిర్వాహకుల్లో ఒకరు JLtv seven యాజమాన్యంతో అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కేంద్రంలో మూడవసారి కొలువు తీరనున్న బీజేపీ ప్రభుత్వం పార్లమెంటు సభ్యులు ఈ ఆలయం విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని భక్తులు సకల వసతులు కల్పించాలని, ఆలయం అభివృద్ధి పరచాలని భక్తులు కోరుతున్నారు.
సంతోషమేనా? అందరం వచ్చినాము మళ్ళా. అమ్మో, ఏం నొప్పుతున్నాయి అమ్మా?
మొట్టయితే దేవుని పట్టుకొని.
ఉండు.
మేము ఇక్కడ చంద్రాయనగుట్ట ఇందిరానగర్లో ఉంటాము. ఒకప్పుడు ఈ దేవాలయంకి ఒక్కరు కూడా వచ్చేవాళ్ళు కారు. మొత్తము ఒక మనిషి అంటే ఇక్కడ లేరు. ఇప్పుడు ఇట్లా అమ్మవారు ప్రత్యక్షంగా ఇట్లా పిలుస్తుందంటే మేము కూడా విచిత్రపోతున్నాం. మేము అనుకుంటున్నాం బయట వాళ్ళు వస్తారు అని మేము తక్కువ వస్తున్నాం ఇప్పుడు. అప్పుడైతే ఒక రోజుకు ఒక దీపం కాదు, ఒక అగరబత్తి పెట్టేవాళ్ళు లేరు అమ్మవారి గుడికి. ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఇక్కడికి వెళ్ళి వెళ్ళేటప్పుడు భయం అయ్యేది ట్రైన్కి, చూస్తే అర్థం అయ్యేది కాదు. ఏంటిది ఇట్లా ఉంది, ఇట్లా అమ్మవారు అందరికి ఇప్పుడు మంచి అవుతుంది, అందరు వస్తారు, మేమే విచిత్రపోతున్నాం.
ఎట్లా ఫేమస్ అయింది అమ్మవారు?
ఇట్లా ఇక అన్ని కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారు. ఇంకా అందరివి దూరం దూరం నుంచి వస్తుర్రు, అందరి బాధలు తీరుస్తుంది, అందరి కోరికలు తీరుస్తుంది.
అందరి బాధలు తీరుస్తుంది కదా.
ఇంకా ఇంకా మా బస్సులకి వెళ్ళి అయితే తక్కువ వస్తుర్రు, కానీ బయటి వాళ్ళే ఎక్కువ వస్తుర్రు.
ఎక్కడెక్కడనో ఊళ్ళ నుంచి వస్తుంది. ఇక్కడ సౌకర్యం సరిగ్గా లేదు కదా, దానికి ఎలా మీరు ఏం చెప్తారు?
ఆ ఇంకా మేమేం చేయలేము.
ఎలాంటి సౌకర్యం కావాలి? ఇప్పుడు వాష్రూమ్స్ లేవు, వాటర్ లేదు,
అవును, దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కష్టం అవుతుంది, ఇక్కడ వాళ్ళకైతే ఏం లేదు.
ఇబ్బంది అవుతుంది.
ఇంకా మేనేజ్మెంట్ ఏం చేస్తారో తెలియదు.
ఇక్కడే
బోయినపల్లి నుంచి వస్తున్నాము మేము ఎప్పుడు అమ్మవారి టెంపుల్కి. మంచిగా అనిపిస్తుంది. రేణుకెళ్ళమ్మ, మళ్ళీ కట్టమైసమ్మ, మళ్ళీ కాళికామాత మంచిగా అనిపిస్తుంది. వారం వారం వస్తున్నాము. మాకు ఆరోగ్యం మంచిగా అవుతుంది,
వీడికి రావడంలో మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
మంచిగా అనిపిస్తుంది.
ఆ, అమ్మవారి మొక్కులు తీరుస్తుందా లేదా?
ఆ, ఆ,
ఈ గుడి చాలా పాత గుడి. ఎందుకంటే అమ్మవారి గుడి చాలా మంది ఎక్కడెక్కడ నుంచి వస్తారు పబ్లిక్. ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి గుడి అనేది చాలా ఫేమస్ ఇది. ఆ మధ్యన కొంతమంది ఏంటంటే గుడి గుడి కొంచెం అంత టూ థౌజండ్ ఫోర్లో అట్లా ఒకసారి ధ్వంసమైన ఉండే. తర్వాత మా బస్తీ వాసులు ఒక ఆయన ఉండే, ఆయన ఏం చేసిండు, ఆయన గుడి నిర్మించడం జరిగింది. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. ఎందుకంటే అమ్మవారు ఒక ప్రత్యేకత ఏంటంటే ఇంతమందిని రప్పిస్తుంది కాబట్టి ఇంతమందిని ఇట్లా రప్పిస్తుంది కాబట్టి అమ్మవారు అయితే అనుకున్న పనులు అయితే అవుతాయి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మా బిడ్డ గిటంగా ఆపరే హార్ట్ ఆపరేషన్ అయిన ఉండే, అమ్మవారిని మొక్కిన మొక్కినందుకు నాకైతే ప్రతిఫలం అయితే చూపించింది. ఇదైతే రియల్, హండ్రెడ్ పర్సెంట్ రియల్. ఇది ఎవరు ఏమనుకున్నా పర్లే, కానీ అమ్మవారిని మొక్కినాకనే మా బిడ్డకు హార్ట్ ఆపరేషన్ అనేది ఒక్క రూపాయి లేకుండా సక్సెస్ఫుల్ అయితే జరిగింది.
సక్సెస్.
ఎందుకంటే మేము ఉండేది ఇక్కడనే, పుట్టింది పెరిగింది అంత ఇక్కడే.
బస్సు పేరు
బస్సు పేరు జంగమేట్, జంగమేట్ పుట్టింది జంగమేట్లనే, అంత ఇక్కడనే.
జంగంపేట.
కాబట్టి అమ్మవారిని అప్పుడప్పుడు అయితే ఇంతకుముందు చాలా మందికి తెలియదు ఇక్కడ గుడి ఉంది అని అనే విషయం. అయితే ఇప్పుడు చాలా మంది యూట్యూబ్ ద్వారా అందరికి పరిచయం అయింది కాబట్టి ఇంకా డెవలప్ కావాలని కోరుతున్నాం.
నా పేరు వినయ్, నేను చంద్రాయణగుట్టలో ఉంటా. ఇక్కడ మనకు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వాలంటీర్ చేస్తున్నా. ఇవి ఎప్పటి నుంచో చూస్తాం అమ్మవారిని. అయితే అమ్మవారు ఏంటంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. పబ్లిక్ దాదాపు మెదక్ నుంచి, వరంగల్ నుంచి, అక్కడ నుంచి చాలా దూరంలో నుంచి పబ్లిక్స్ వస్తారు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అమ్మవారు అమావాస్య రోజు అమ్మవారు అన్నదానం అవుతుంది.
పోవాలమ్మా పోవాలమ్మా పోవాలన్నా
సో అమావాస్యకి ప్రత్యేకత అమ్మవారికి ప్రత్యేక పూజలు అవుతాయి, ప్రత్యేకంగా పూజ కూడా చేస్తారు. సో అమ్మవారికి అంటే క్వశ్చన్స్ అడగండి నన్ను, క్వశ్చన్స్ అడిగితే నేను ఆన్సర్ చేస్తాను.
అంటే మీరు ఇంకేమి అనుకుంటున్నారు? ఫెసిలిటీస్ ఏమైనా కావాలా? డెవలప్మెంట్ కావాలా?
డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ డెవలప్మెంట్ చాలా కావాలి. గవర్నమెంట్ నుంచి మేము ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంచెం ల్యాండ్ అడుగుతున్నాం అట్లా అని చెప్పి.
సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇది టెంపుల్ ఏడుంది,
కొంచెం గవర్నమెంట్ ఏమన్నా మనకు సహకరిస్తే మంచి గుడి పెద్ద చేసుకోవడానికి అవగాహన కల్పిస్తారు. అట్లా
ఈ టెంపుల్ ఏదైతే ఉందో
ఇది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది కదా, ఇప్పుడు టెంపుల్ మొత్తం సెంట్రల్లో ఉంది, రైల్వే రైల్వే దాంట్లో. అయితే వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే భక్తులు ఎక్కువ మంది అయ్యారు, అమాస రోజు అన్నదానానికి అన్నదానానికి లేడీస్ జెంట్స్ సపరేట్ పెడదామని చెప్పి అడుగుతుండే.
సరిపోవట్లేదు అసలు, అన్నం తినక పోయి సరిపోవట్లేదు.
వాళ్ళేమో కొంచెం ఎలక్షన్స్ ఉంది, ఎలక్షన్ తర్వాత చూద్దామని చెప్పి నాకు మాట ఇచ్చి చెప్పారు. ఇప్పుడు రేపు మాపు పోయి తెలుసుకుంటాం ఇస్తారా ఇయ్యరా ఏం సంగతి. దాని తర్వాత సెంట్రల్లో ఇప్పుడు బీజేపీ వచ్చింది కదా, ఆడికి పోయి ఏదో ఒకటి తెలుసుకొని M L A M P local M P local ఎంపీది letter pad తీసుకొని సెంట్రల్లో చేసుకొని రావాలి. ఇక మేము ఏంటంటే ఇక్కడ వచ్చే భక్తులకు లాట్ టాయిలెట్స్ గురించి, మళ్ళీ వాటర్ ఫెసిలిటీ, లోపల పార్కింగ్, మళ్ళీ వచ్చే భక్తులకు నిలవడానికి ఆ
టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీ
ఇంకోటి టాయిలెట్స్ గిట్ట చాలా ఇబ్బంది అవుతుంది.
ప్రాబ్లమ్స్ ఉన్నాయి అట్లా అని చెప్పి
చాలా డెవలప్మెంట్ అయ్యేది ఉంది గుడిలో.
ఇక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న వాళ్ళకి ఇట్లా వచ్చి సహకరిస్తే వాళ్ళకి ఇట్లా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అట్లా.
బై గాడ్ బుక్ చేస్తాం కూడా.
ఎందుకంటే ఇక్కడ భక్తులు చాలా మంది ఇప్పుడు ఇక్కడ నుంచి కాదు, నార్త్ నుంచి ఇట్లా వస్తారు, ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి వస్తారు భక్తులు తెలుసుకొని.
ఇది ఆలయం ఎన్నేళ్ల చరిత్ర ఉంది ఇక్కడ? చరిత్ర.
ఇయర్.
ఏదో ఎయిటీ ఇయర్స్ అయింది, సెవెంటీ ఫైవ్ ఇయర్స్.